జీవిత మర్మాలను తెలియజేసే వేమన పద్యాలు మీకోసం. అందులో భాగంగా మొదటి పద్యం. తల్లి తండ్రి చావతనయుడు తానేడ్చు, మగడు చావనాలు వగచుచుండు, కార్యవశమే గాని కలుగునా మోహము, విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కుమారుడు ఏడ్చును, భర్త చనిపోయినప్పుడు భార్య ఏడ్చును. వారి వారి అవసరాల కోసమే ఏడుస్తారు, అంతేకాని వారి ప్రేమ సత్యము కాదు. రెండవ పద్యం. తాను దినక తగిన ధర్మంబు చేయక కొడుకులకని సొత్తు కూడబెట్టి తెలియజెప్పలేక తీరిపోదురు వెనుక సొమ్ము పరుల జేరు జూడువేమా. తాత్పర్యం: తాను తినకుండా ధర్మమైనా చేయకుండా కొడుకుల కోసం సంపద కూడబెట్టి అంత్య సమయంలో అది చెప్పలేక మృత్యువాత పడతారు. మూడవ పద్యం. కస్తూరి నటు చూడగాంతి నల్లగనుండు, పరిమళించు దాని పరిమళం గురువులైన వారి గుణములీలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: రంగు కంటే గుణము గొప్పదిగా నుండును. రూపవంతుడు కాకున్నను విజ్ఞాన గుణం చాలా గొప్పది. కస్తూరి నల్లగా ఉన్నను దాని పరిమళము అంతటా వ్యాపించును. ధన్యవాదాలు.